హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. అది ఏంటంటే, ఆకలితో ఉన్న ఒక పేదవానికి కడుపు నిండా భోజనం పెడితే ఆ భోజనం ఖచ్చితంగా ఆ దేవునికే చెందుతుందని, మనం కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందని నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అది ఈరోజు మరోసారి ప్రూవ్ అయినది. గతంలో నిశినం అభిలాష్ గారు తను ఒకటి కోరుకొని 10 మంది పేదలకు మరియు దివ్యాంగులకు భోజనం పెట్టడం జరిగింది. అనుకున్నదే తడువుగా దేవుడు ఖచ్చితంగా తను అనుకున్నది నెరవేర్చాడు ఈరోజు. కనుక తను సంతోషించి దేవునికి మొక్కున్నట్లుగా మరొక 10 మందికి ఈరోజు నిరుపేదలకు మంచి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మంచి భోజనాన్ని పేదలకు దివ్యాంగులకు అందించినందుకు నిశినం అభిలాష్ గారికి మరియు తన కుటుంబ సభ్యులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగనే ఆ దేవుడు మీరు కోరుకున్నది జరిపించినందుకు కంగ్రాచులేషన్ తెలుపుకుంటూ అలాగనే ఆ దేవునికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం పంచేదాన్ని కొంతమంది తక్కువగా అంచనా వేస్తున్నారు, కానీ దయచేసి అలా తక్కువ అంచనా వేయొద్దు. మీలో మీకు ఉన్నంతలోనే రూపాయికి పావలా వంతైనా సరే మా ద్వారా సహాయం అందించండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా మేము మీ ద్వారా ఇటువంటి